జేబీ మిత్రులారా, నేను మీ bairi venkatesham. ఈరోజు ప్రభుత్వం ప్రజాపాలన ఏర్పడి దాదాపు రెండు సంవత్సరాలు గడిచిపోతున్నది. ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నామని చెప్తున్నప్పటికీ ప్రభుత్వం ఈరోజు దళితుల విషయానికి వచ్చే వరకల్లా ఏ ఒక్క అడుగు ముందుకు పడ్డటువంటి పరిస్థితి కనబడతలేదు. ఈరోజు ఈ ప్రజాపాలనలో గత ప్రభుత్వంలో ఇప్పటి వరకు ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూముల లెక్కలు ఇప్పటి వరకు కూడా బయట పెట్టలేకపోయింది. ఇలా మీడియాలో మీడియాలో ఆల్రెడీ కథనాలు కూడా అనేకంగా రావడం జరిగింది. దాదాపు ఇరవై ఐదు లక్షల ఎకరాల ప్రభుత్వ భూములు అన్యాక్రాంతమైనట్టుగా ఇలా మీడియాలో కథనాలు రావడం జరిగింది. ప్రభుత్వం ద్వారా ఇలా లెక్కలు కూడా మేము ఇలా బయటకు తీసుకురావడం జరిగింది. ఇలా ప్రభుత్వం నిజంగా ఆ పేద ప్రజలకు సంబంధించినటువంటి ప్రభుత్వ భూమిని, అసైన్డ్ భూములన్నింటినీ కూడా ఏదైతే గత ప్రభుత్వం తీసుకున్నదో, గతంలో కూడా ఈ ముఖ్యమంత్రి కాకముందు రేవంత్ రెడ్డి గారు కూడా ప్రకటించారు, ఆ దోచుకున్న భూములన్నీ కూడా గుంజుకొచ్చి ఇలా పేద ప్రజలకు పంచుతామని చెప్పారు. దాని మీద ఇప్పటి వరకు కూడా ఒక ప్రభుత్వం దానికి సంబంధించిన ఒక పాలసీని ప్రకటించలేకపోయింది. ఇలా దళితులకు సంబంధించి ఏ ఒక్క దళితునికి కూడా, పేద దళితులకు ఒక్క గుంటెడు భూమి, గజం భూమి లేనటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉన్నది. మరి లక్షలాది మంది పేద దళితులకు చెందవలసినటువంటి భూములు, ఈ అన్యాక్రాంతమైనటువంటి భూములు, అదేవిధంగా ఈ దేవుడి మాన్యాల పేరు మీద, వక్ఫ్ భూముల పేరు మీద, ఇనాం భూముల పేరు మీద ఇలా గతం గతంలో ఉన్నటువంటి భూముల రికార్డుల లెక్కల కంటే ఇరవై ఐదు లక్షల ఎకరాలు పట్టా భూములుగా మారినటువంటి పరిస్థితి ఇలా మీడియాలో అనేక కథనాలు చూపించారు. మరి అవన్నీ పట్టాలు ఎట్లా మారినాయి? ఆ అన్యాక్రాంతమైనటువంటి భూములను ఇలా తీసుకురావడంలో ప్రభుత్వం ఎందుకు వెనకకపోతున్నది? అదేవిధంగా ఈ పేద దళితులు ఎవరైతే మురికివాడల్లో నివసిస్తున్నారో నగరాల్లో, పట్టణాల్లో ఇలా ఆ మోరీ కాలువల మీద ఇలా కొట్టుకపోతుంటే, వరదలకు కొట్టుకపోతే కూడా వాళ్ళని పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. వాళ్ళకి ఇప్పటి వరకు ఒక పందులు కుక్కల కంటే హీనంగా ఆ మురికివాడల్లో నివసిస్తున్నారు. పూర్తిగా వాళ్ళందరూ కూడా దళితులే ఉన్నారు. ఇలా నగరంలో మొన్నటి చూసిన మొన్నటి వరదల్లో నాంపల్లి ఏరియాలో దాదాపు ముగ్గురు యువకులు గల్లంత అయితే ఇప్పటి వరకు వాళ్ళకొక్క రూపాయి కూడా సంక్షేమ పథకాల నుంచి ఇవ్వలేదు. అదేవిధంగా వాళ్ళ ఆచూకు కూడా తీసినటువంటి పరిస్థితి లేదు. ఇట్లా వాళ్లకు ఆ ఆ మురికి వాడల్లో వాళ్ళకు ఒక దవాఖానా లేదు, బస్తీ దవాఖానా లేదు, ఒక పాఠశాల లేదు. అంటే దళితులు ఇలా మనుషుల లెక్క కూడా కనిపిస్తలేరా? మురికివాడల మీద ప్రభుత్వం యొక్క పాలసీ ఏమున్నది? అదేవిధంగా పేద దళితులు విద్యార్థులు చదువుకునేటువంటి పాఠశాలల్లో ఏదైతే గురుకుల పాఠశాలలో ఇప్పటి వరకు వాళ్ళకి సంబంధించిన మెస్ ఛార్జీలు ఇవ్వలేకపోయారు, కనీసం వాళ్ళ తిండికి ఛార్జీలు కూడా ఇవ్వలేకపోయారు. అదేవిధంగా కార్పొరేట్ స్కూల్స్లో ఈ ఎస్సీ పిల్లలకి ఇచ్చేటువంటి ఏదైతే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కింద ఇచ్చేటువంటి ఆ చేరినటువంటి ఆ పిల్లలకు సంబంధించిన ఫీజులు కూడా కనీసం కట్ట కట్టలేకపోయింది. సో అంటే అదేవిధంగా ఈ ఫారెన్ విద్యకు సంబంధించి బా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విద్యానిధి ఓవర్సీస్ విద్యానిధి పథకం కింద ఒక్కొక్క విద్యార్థికి ఇరవై లక్షలు ఇవ్వాల్సింది ఉన్నది. ఇప్పటి వరకు మూడు సంవత్సరాల నుంచి ఏ ఒక్క విద్యార్థికి కూడా ఆ ఫీజును చెల్లించలేదు. అంటే ఈ దళితులకు సంబంధించిన విషయంలో ఏ ఒక్క రూపాయి కూడా విధులిచ్చిన పరిస్థితి లేదు. ఎస్సీ కార్పొరేషన్కు సంబంధించి అదేవిధంగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులకు సంబంధించి గత బడ్జెట్లో నలభై వేల కోట్ల రూపాయలు కేటాయిస్తున్నామని చెప్పారు. గతంలోనే ఇప్పటి వరకు ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు ల్యాప్స్ అయిపోయినాయి. ఆ నిధులను ఇప్పటి వరకు క్యారీ ఫార్వర్డ్ చేయలేదు. మొన్నటి బడ్జెట్లో నలభై వేల కోట్లకు నాలుగు రూపాయలు కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. అదేవిధంగా ఎస్సీల సంక్షేమానికి ఉపయోగించే ఎస్సీ కార్పొరేషన్కు ఇప్పటి వరకు ఒక్క రూపాయి ఇవ్వలేకపోయింది. గత ఆరు నెలల క్రితంగా ఆర్భాటంగా ఏదైతే రాజీవ్ యువ వికాసం పేరు మీద అందరికీ లోన్స్ ఇస్తామని చెప్పేసి ప్రకటించారు. ఇప్పటి వరకు దరఖాస్తులు తీసుకున్నారు కానీ ఏ ఒక్కరికి కూడా ఒక్క రూపాయి సంక్షేమం పేరు మీద ఇవ్వలేదు. అదేవిధంగా చేవెళ్ళ డిక్లరేషన్లో ఎవరైతే ఈ ఖర్గే గారి ద్వారా ఇలా కాంగ్రెస్ అధిష్టానం అంతా వచ్చి దళితులకు అన్ని రకాలుగా న్యాయం చేస్తామని ఒక డిక్లరేషన్ ప్రకటిస్తే అందులో దళితులకు సంబంధించి మూడు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు మేనిఫెస్టోలో. మాదిగలకు ఒక కార్పొరేషన్, మాలలకు ఒక కార్పొరేషను, మిగతా యాభై ఏడు కులాలకు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఒక్కొక్క కార్పొరేషన్కి ఏడు వందల యాభై కోట్లు కేటాయిస్తామని చెప్పి చెప్పిండ్రు. ఇప్పటి వరకు కూడా ఆ కార్పొరేషన్లో ఊసే లేదు. అంటే ఈ నోరు లేనటువంటి ఈ పేద దళితుల కోసం, ఇలా వాళ్ళ సంక్షేమం కోసం, వాళ్ళ వాళ్ళ యొక్క విద్యా అవసర అవసరాల కోసం ఈ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలు ఏంటి అనేటువంటి అన్నీ కూడా శూన్యం ఉన్నది. సో వీటన్నిటి మీద ప్రభుత్వం వెంటనే తన యొక్క విధానాన్ని ప్రకటించాలి. ఎలా లోకల్ బాడీ ఎన్నికలకు పోతా ఉన్నారు, ఎస్సీ వర్గీకరణ చేసినాం ఇంకా మా పని అయిపోయింది అన్నట్టుగా ఎస్సీలకు వర్గీకరణ చేస్తే ఇంకా అన్నీ చేసేసినామని భావిస్తూ ఉన్నారు. ఈ వర్గీకరణ చేయడం వల్ల ఎంతమంది దళితులకు ఉపయోగపడ్డది, ఆ వర్గీకరణలో విద్యా ఉద్యోగాలు ఎంత అవకాశాలు వచ్చినాయి, మరి మిగతా ఏదైతే దళితుల్లో ఉన్నటువంటి యాభై ఏడు కులాల్లో ఉన్నటువంటి కళాకారులు ఉన్నారు, ఇక్కడ ఇప్పటి వరకు వ్యాపారాలు చిన్న చిన్న వృత్తులు చేసుకునేటువంటి పేదలు ఉన్నారు, వీళ్ళందరి మీద ఆ సంక్షేమ పథకాలు ఎవరికి అందుతున్నాయి అనే దాని మీద గవర్నమెంట్ ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అసలు దళితుల పట్ల మీ విధానం ఏందో తెలుపవలసినటువంటి అవసరం ఉన్నది. ఈ భూముల లెక్కలు, ఈ సంక్షేమ పథకాలు వీటన్నిటి మీద త్వరలోనే ఈ ప్రభుత్వం ఒక రివ్యూ మీటింగ్ పెట్టి ఇలా మాకు సంబంధించినటువంటి నలుగురు మంత్రులు ఉన్నారు, ఒక ముఖ్య ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఈ దళిత సంఘాలు ఉన్నాయి, వీళ్ళందరూ కూడా ఇలా ఇలా మరి చేతులు ముడుచుకొని కూర్చోవాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? దీనికి సంబంధించి ముఖ్యమంత్రి గారు అన్నిటికీ నేను పెద్ద దిక్కుగా ఉంటానని చెప్పేసి మొన్నటి వరకు శాఖను కూడా వారి దగ్గరనే పెట్టుకున్నారు. సో ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మి ఇలా దళితులందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని నెత్తిన పెట్టుకొని ఇలా ప్రజాపాలన అందిస్తారని చెప్పేసి మేము నమ్మి ఓటేయడం జరిగింది. మరి ఈ దళితుల మీద స్పష్టమైన వైఖరిని తీసుకొని మాకు సంబంధించినటువంటి విద్యా ఉద్యోగ అవకాశాలు, అదేవిధంగా భూములను వీటన్నిటిని కూడా మరి పేద దళితులకు అందించే విధంగా మీ ప్రభుత్వ పాలసీని వెంటనే ప్రకటించాలి. మరి లేకపోతే రాబోయే కొద్ది రోజుల్లోనే పెద్ద ఎత్తున ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని దళిత సంఘాలు, మేధావులను, అదేవిధంగా పౌర మేధావులను అందరినీ కూడా తీసుకొని ఇలా పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ రూపొందించడానికి మేము సిద్ధమవుతా ఉన్నాం. సో ప్రభుత్వం ఈ మరి దాని విషయంలో తేల్చుకొని దళితులకు సంబంధించిన అంశాల మీద వెంటనే చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.